నమస్తే సార్.
జై శ్రీమన్నారాయణ.
సార్, ఈరోజు కళ్యాణం ఎలా జరుగుతుంది ఇక్కడ?
వార కళ్యాణం ఉంటుంది. దానికి భక్తులు మీరే చూశారు కదా, అంగరంగ వైభవంగా పూజారులతోటి నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ప్రతి మంగళవారం కూడా అష్టదళ పాదపద్మారాధన పూజ ఉంటుంది. భక్తులందరూ ఈ సౌకర్యాలను తప్పకుండా ఈ పూజా కార్యక్రమాలను ఉపయోగించుకోవాలని తెలుసుకుంటూ జై శ్రీమన్నారాయణ.
Thank you sir. నమస్తే అయ్యగారు.
నమస్తే అమ్మ, జై శ్రీమన్నారాయణ.
అయ్యగారు, ఇక్కడ ఈరోజు కళ్యాణం జరుగుతుంది కదా, వెంకటేశ్వర్ల కళ్యాణం ఎలా జరుగుతుంది?
అయ్యా,
కళ్యాణం ఎంతమంది భక్తులు హాజరవుతున్నారు?
మనకు ప్రతి వార కళ్యాణం అనేది ప్రతి శనివారము కార్తీక మాసము పర్వదినం అనేది కార్తీక మాసం చివరి శనివారం కాబట్టి ఈరోజు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క కళ్యాణంలో పాల్గొని స్వామివారి యొక్క మంగళా శాసనాలు పొందడానికి చాలామంది చాలా ఊర్ల నుంచి వచ్చి ఈరోజు కార్తీక మాస పర్వదినం చివరి రోజున స్వామివారి కళ్యాణం తిలకించి శివకేశవులకు ప్రీతికరమైనది ఎంతో కార్తీక మాసం పర్వదినం కాబట్టి ఈరోజు భక్తులు అధిక సంఖ్యలో విష్ణుమూర్తిని దర్శనం చేసుకుంటే మనకు సర్వ సుఖ శుభాలు జరుగుతాయని భక్తుల యొక్క దృఢ విశ్వాసము. కాబట్టి ఈరోజు స్వామివారి యొక్క దర్శనానికి చాలామంది ఒక సుమారు 4-5 వేల మంది దాకా ఉదయం 6 గంటల నుంచి దేవాలయం తీసినప్పటి నుంచి భక్తులు వస్తూ దర్శనం చేసుకుంటూ అర్చనలు స్వామివారి యొక్క పాద దర్శనము ఇక్కడ జరుగుతుంది. మనకు ప్రతి శనివారము స్వామివారి కళ్యాణం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి మంగళవారం రోజున స్వామివారికి అష్టదళ పాద పద్మారాధన అని హైదరాబాద్ వాస్తవ్యులు భక్తులు మనకు ఒక 40 లక్షల ఖర్చుతోని స్వామివారి యొక్క బంగారు పుష్పాలు 108 పుష్పాలను ప్రతి మంగళవారం రోజున 11 గంటల ప్రాంతంలో అష్టదళ పాదపద్మారాధన ఒక్కొక్క అష్టోత్తరానికి ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు ఆ స్వామివారి పద్మం మీద అక్కడ పాదాల వద్ద చెందాలని ఆ భక్తుని కోరిక మేరకు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి అనుమతితోని వారు ప్రతి మంగళవారం రోజున 11 గంటలకు అష్టదళ పాదపద్మారాధన పూజా కార్యక్రమం జరుగుతుంది. ప్రతి శుక్రవారం ఉదయం 6 గంటలకు స్వామివారికి నిజాభిషేకం జరుగుతుంది. ప్రతి శ్రవణ నక్షత్రం రోజున స్వామివారి యొక్క మూల మంత్ర హవనము, పంచసూక్త హవనము జరుగుతుంది. స్వామివారి కళ్యాణం కూడా జరుగుతుంది. మనకి ప్రతి సంవత్సరం పాల్గొన శుద్ధ సప్తమి నుండి పౌర్ణమి వరకు హోలీ పండుగ ముందు వరకు మనకు బ్రహ్మోత్సవాల కార్యక్రమం జరుగుతుంది. మనకు అధ్యయనోత్సవం ఈ నెల 16 నుంచి డిసెంబర్ 16 నుంచి ధనుర్మాస ఉత్సవాలు జరుగుతుంది. ఆ సందర్భంగా గోదాదేవి కళ్యాణము మన భోగి పండుగ రోజు అమ్మవారి యొక్క గోదా కళ్యాణం జరుగుతుంది. భక్తులు ఆ రోజు కూడా చాలా మంది వచ్చి అమ్మవారి గోదా రంగనాయక స్వామిని ఇద్దరిని దర్శనం చేసుకుంటారు. జై శ్రీమన్నారాయణ.
Thank you అయ్యగారు. నమస్తే అమ్మా.
మాకు ఇలవేల్పు వెంకటేశ్వర స్వామి, అంచూరు పాపయ్య, అంచూరు వెంకటయ్య, అంచూరు రామచంద్రరావు. ఇప్పుడు మా కొడుకులు అంచూరు రాజ్ కుమార్, పాపయ్య ఈ రోజు అన్నదానం చేసిండ్రు. మాకు ఇలవేల్పు దేవుడు. మేము ఈ విగ్రహాలు కూడా ఇక్కడ ఉత్సవ విగ్రహాలు కూడా మేము అందరం కలిసి ఇచ్చినాం అన్నట్టు ఇచ్చినాం మేము అట్లా.
మీరు ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తుంటారమ్మా కళ్యాణానికి?
కళ్యాణానికి మాకు ఇష్టం ఉన్నప్పుడు అలా వస్తాం అన్నట్టు. ఎప్పుడు ఇష్టం ఉంటే అప్పుడే వచ్చి చేయించుకుంటాం కళ్యాణం మలయాళం.
అంటే మీరు అన్నదాన కార్యక్రమాలు కూడా మీరు ఎవ్రీ ఇయర్ నిర్వహిస్తారా?
అన్నదానం కూడా చేస్తాం, మాకు చేస్తాము.
కళ్యాణం కూడా మాకు ఎప్పుడు ఇష్టం ఉంటే వస్తాం, దర్శనానికి వస్తాం మేము. మన అర్చన చేయించుకునుడు, ఏది మొక్కున్నా కూడా ఇక్కడనే మొక్కుకొని ఇక్కడనే దేవుడు తీరుస్తాడు, మొక్కు తీరుస్తాడు మాకు.
అంటే ఇక్కడ ఒకటి ప్రత్యేకత ఉన్నదని నాకు తెలిసింది. అంటే అప్పుల బాధతో ఉన్న వాళ్ళు ఇక్కడికి వస్తే అప్పుల బాధలు పోతాయి అని చెప్పేసి విన్నాను.
అప్పుల బాధలు పోతాయి, ఆరోగ్యంగా ఉంటారు, అన్ని తీరుస్తాడు దేవుడు మంచిగా అట్లా. మాకు పిల్లలకైనా ఏదైనా పెళ్ళిళ్ళు కాగానే నెల లోపట్ల ఇక్కడ దర్శనానికి తీసుకొచ్చుకుంటాం. దేనికైనా ఇక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చినాకనే ఏదైనా కార్యక్రమాలు చేసుకుంటాం మేము అట్లా అట్లా. ఇది మంచిగా ఇదే చాలా బాగా దేవుడు తీరుస్తాడు, కోరికలు తీరుస్తాడు. ఇక్కడ వచ్చి ఇక్కడ చేసుకున్నాం, అమ్మవారికి ఇచ్చినాం, అయ్యగారికి ఇచ్చినాం. పెద్దమ్మవారు పెద్దయ్యారు ఉన్నప్పుడు అక్కడ చేసుకున్నాం, ఇక్కడికి వచ్చి పూజలు చేసుకున్నాం మేము.
ఓకే. అంటే ఈ అన్నదాన కార్యక్రమానికి ఎంతమంది భక్తుల వరకు వస్తారు అమ్మ?
అన్నదానం భక్తులు
అన్నదాన కార్యక్రమానికి ఎంతమంది భక్తుల వరకు హాజరవుతుంటారు ఎవ్రీ ఇయర్?
అంటే మేము అందరం, ఇప్పుడు మా పిల్లలం అందరం మా ఫ్యామిలీ అందరం వచ్చినాము. ఇంకా చాలా ఉన్నారు కానీ కలవలేదు. ఇక మా చిన్న అబ్బాయి వాళ్ళు గుజరాత్లో ఉంటారు అట్లా, ఇక వాళ్ళు కూడా రాలేదు. ఇంకా చాలా పెద్ద ఫ్యామిలీ కానీ ఇప్పుడు మా వరకే మేము వచ్చినాము, వచ్చిన వాళ్ళం పిలిచినాం అంతే ఇక.
ఓకే అమ్మ, thank you.
Thank.
నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే. శాంతి.
అంటే మీరు ఈ తాతల కాలం నాటి నుండి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు కదా, దాని గురించి చెప్తారా?
మా ముత్తాత గారు ఉండేదండి. ఆయన అప్పటి నుంచి ఇక్కడ మా ఇలవేల్పు దేవుడు అన్నట్టు మా అమ్మ వాళ్ళకి.
ఓకే.
మా పెద్ద తాతయ్య కొండపైకి వెళ్ళి దీపం పెట్టేవాడు ప్రతి శనివారం వచ్చి. ఇక్కడ విగ్రహాలు కూడా వాళ్ళే ఇచ్చారండి. అవి మళ్ళీ కొంచెం ఇదైతే మళ్ళీ మా అంచూరి ఫ్యామిలీ అందరం కలిసి మళ్ళీ కొత్త విగ్రహాలు చేపించి ఇచ్చాము. అన్నదానము మాకు తోచింది చేస్తూ ఉంటాము. ఇక్కడ పూజలు అన్నీ నిర్వహిస్తూ ఉంటాము. అన్నిట్లలో మా అన్నయ్య తమ్ముడు వచ్చి మంచిగా పాల్గొంటారు. ఇంకా మా చిన్న తాతయ్య పెద్ద తాతయ్య పిల్లలు అందరు వచ్చేవారండి.
కొండపైన దీపం గురించి చెప్పారు కదమ్మా, అది చెప్పండి.
అవునండి. కొండపైన దీపానికి మా ముత్తాత డబ్బా నిండా ఆయిల్ తీసుకెళ్ళి ప్రతి శనివారం వచ్చి దీపం పెట్టేవాడండి. ఇక్కడ అంటే మనం మొక్కుకుంటే అనుకున్నవి అవుతాయి అని చాలా నమ్మకం. ఆరోగ్య సమస్య ఉన్నప్పుడు గండ దీపం ఎత్తేవారు అన్నట్టు మా తాతయ్య వాళ్ళు. అట్లా మేము ఫ్యామిలీ అందరం అదే ఫాలో అవుతున్నాము. ఇంకా
ఓకే. అంటే మీరు ఇక ఈ మొక్కుకునేవన్నీ తీర్చడం వల్ల ప్రతి ఎవ్రీ ఇయర్ అన్నదాన కార్యక్రమాలు ఈ గండ దీపం కూడా నిర్వహిస్తున్నారు.
మా అన్ని నిర్వహిస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయిందంట అండి. మధ్యలో బంద్ చేశారు గండ దీపం, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయిందంట. అక్కడ
అంటే మీకు ఎలా అనిపిస్తుంది మీరు ఇలా చేస్తుంటే? అంటే మీకు ఏమన్నా అభివృద్ధి కానీ మీ కుటుంబంలో అభివృద్ధి కానీ?
మాకు అయిందండి, చాలా చాలా అయిందండి. మేము అనుకున్న కోరికలన్నీ నెరవేరినాయి. పిల్లల విషయంలో కానీ ఫ్యామిలీలో అన్నీ ఇప్పటి వరకు అన్నీ మంచిగా అయినాయండి మాకు.
Thank you.
Okay, thank you అండి.